మీకు telugu సాహిత్యం గురించి బాగా అవగాహన ఉందా? పోనీ ఎంతవరకు తెలుసో ఒకసారి పరీక్షించుకుందాం అనుకుంటున్నారా? అయితే ఈ అద్భుత అవకాశం మీకోసమే. telugu సాహిత్యానికి సంబంధించిన పదిహేను సులువైన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్తే విజయం మిమ్మల్ని వరించినట్లే. మొదటి స్థానం వచ్చిన వారికి మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన బారిస్టర్ పార్వతీశం, రెండవ స్థానం వచ్చిన వారికి శంకరమంచి సత్యం గారు రచించిన అమరావతి కథలు, ఇంకొక లక్కీ విన్నర్ కోసం భానుమతి రామకృష్ణ గారు రచించిన అత్తగారి కథలు. ఈ క్విజ్లో పాల్గొనడానికి మీరు చేయాల్సింది కేవలం యూట్యూబ్ live వీడియో చూస్తూ సరైన సమాధానం ఏ లేదా బి లేదా సి లేదా డి అని live చాట్లో మెసేజ్ పెట్టడం మాత్రమే. మీ విజయం మీ చేతుల్లో. గుర్తుంచుకోండి, ఈ ఆదివారం అనగా మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటలకు telugu సాహిత్యం లైవ్ క్విజ్ కేవలం haindavudu యూట్యూబ్ ఛానల్లో మాత్రమే. ఇప్పుడే haindavudu ఛానల్ subscribe చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి.